నారద, పవిత్ర చరిత్రుడా, పరమేశ్వరుడు నిర్గుణుడు అయినా జగత్తులను సృష్టించడానికై నేర్పుతో ఆయన తన మాయా ప్రభావం వల్ల గుణసహితుడవుతున్నాడు. అందువల్లనే ఆయన భగవంతుడు అని చెప్పబడుతున్నాడు. ఆ దేవదేవుని ఆనతిని అనుసరించి చరాచర ప్రాణులతో కూడిన ఈ సృష్టిని నేను విస్తారంగా సృజిస్తున్నాను. ప్రభావ సంపన్నుడైన విష్ణువు దీనిని పోషిస్తున్నాడు. పార్వతీనాథుడైన శివుడు దీనిని లయింపచేస్తున్నాడు. పద్మనాభుడు మొదటి వేలుపు, అచ్యుతుడు అయిన శ్రీహరి సృష్టి స్థితి లయాలకన్నిటికీ మూలహేతువై ఆ మూడు విధాలైన శక్తులతోనూ కూడి ఉంటాడు. ఆ భగవంతుని గుణాలను ధ్యానించడం వల్ల కలిగిన ప్రభావంతో నేను ఏమి పలికినా అదంతా నిజమే అవుతుంది. ఓ బుద్ధిమంతుడా, నా ఇంద్రియాలు ఏ సందర్భంలో కాని పొరపాటున కూడా అసత్యం వైపు ప్రసరించవు. అంతేకాదు, నా శరీరం వేదంతో సమానం. దేవేంద్రునికి కూడా ఇది నమస్కరింపదగినదయ్యింది. నేను ఆ పద్మలోచనుని కుమారుడనే, ప్రజాపతినే, యోగ విద్యలో నేర్పరినే అయినను నా పుట్టుక ఎలా జరిగిందో నేను తెలుసుకోలేకున్నాను. విశ్వస్వరూపుడైన ఈ పరమేశ్వరుడు తన మాయా వైభవాన్ని కడముట్టా తానే గ్రహించలేడు. ఇది వాస్తవం. అలాంటప్పుడు నేను కాని, మీరు కాని, ఇంద్రాది దేవతలు కాని, కడకు శివుడు కాని మన జ్ఞానంతోటి, క్రియలతోటి, ఉపాయాలతోటి సత్యంగా తెలుసుకొనుట సాధ్యమా?